నేను చెప్పే ఈ మాట చమత్కారం కాదు. నేను చెప్పే ఈ మాట నీ జీవితంలో ఒక నిజమైన అనుభవం కాబోతుంది. నీవు చాలా సమర్థురాలివి, అసాధారణమైన మంచి గుణములతో నిండిన దానివి. నీకున్న ఈ గుణాలను ఎప్పటికీ మర్చిపోవద్దు. నీ మనసు ఎంతో కాలంగా సంఘర్షణలకు లోనవుతుంది. కానీ ఇప్పుడు ఆ సంఘర్షణలన్నీ ముగిసిపోయాయి. నీవు అనుభవించిన బాధలు, కష్టాలు, కన్నీళ్లు, ఒంటరితనం ఇక నీ జీవితంలోకి రానే రావు. భగవంతుడు నీ కోసం ఒక కొత్త గమ్యాన్ని సిద్ధం చేశాడు. ఈ క్షణం నీ కోసమే సృష్టించబడింది. ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యి. ఒక కొత్త వ్యక్తి నీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ వ్యక్తి నీ జీవితాన్ని సంపూర్ణంగా మార్చేస్తారు. ఆ వ్యక్తి ఒక స్నేహితుడు కావచ్చు, లేదా మార్గదర్శకుడు కావచ్చు, లేదా నీ మనసుతో ఒక అనుబంధాన్ని పంచుకునే వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి నీతో జీవితంలో ఎప్పటికీ ఉండకపోవచ్చు, కానీ ఆ వ్యక్తి నీకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తాడు, ఒక గొప్ప ఉద్దేశాన్ని ఆవిష్కరిస్తాడు. నీలో దాగి ఉన్న శక్తిని ఆ వ్యక్తి బయటకు తీస్తాడు. నీ గొప్పతనాన్ని నీకు గుర్తు చేస్తాడు. ఆ వ్యక్తి నీ ముందు తారసపడినప్పుడు నీలో ఒక అసాధారణమైన అనుభూతి కలుగుతుంది. నీ మనసు ఆ వ్యక్తిని ఇంతకు ముందు ఎక్కడో చూసినట్లుగా గుర్తిస్తుంది. ఆ క్షణం ఈ మధ్య జరుగుతున్న సమావేశం కాదు, నీ జీవితానికి ఒక గొప్ప మార్పుకు ప్రారంభమవుతుంది. ఆలోచనలకు పదును పెడతాడు. నీ నమ్మకాలను మరింత బలోపేతం చేస్తాడు. ఆ వ్యక్తి నీ జీవితంలోకి వచ్చినప్పుడు హృదయపూర్వకంగా స్వీకరించు. అతను నీకు ఒక కొత్త మార్గాన్ని చూపించగలుగుతాడు. అతను చెప్పే పాఠాలు నీ జీవితాన్ని శాశ్వతంగా మార్చివేస్తాయి. ఈ క్షణం కోసం సిద్ధంగా ఉండు. బహుశా గతంలో కూడా నీవు ఇలాంటి అనుభవాలను ఎదుర్కొని ఉంటావు. ఒక అపరిచితుడు నీ జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపించి ఉండవచ్చు. కానీ ఈసారి అది భిన్నమైనది. ఈ వ్యక్తి నీ ఆలోచనలను మార్చడమే కాదు, నీలో ఉన్న శక్తిని వెలికితీస్తాడు. భగవంతుని లీలలు ఎవరికి అంతుపట్టనివి. ఈ వ్యక్తి నీ జీవితంలో నెమ్మదిగా ప్రవేశించవచ్చు. మొదట్లో వీరి ప్రాముఖ్యత అర్థం కాకపోవచ్చు. సమయం గడిచే కొద్దీ ఈ వ్యక్తి నీ జీవితంలోని ప్రతి కోణాన్ని సామరస్యంగా మార్చడాన్ని నీవు గమనిస్తావు. నీవు ప్రారంభించే ఈ ప్రయాణంలో ఓర్పు అతి ముఖ్యమైన సాధనం. చీకటి రాత్రుల్లో కూడా నక్షత్రాలు ఒక మార్గాన్ని చూపించేలా అనుభూతులు నీకు కలిగిస్తాయి. నీ చేతిని నేను ఎప్పటికీ వదిలిపెట్టను బిడ్డా. ముందుగా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు. భగవంతుని ముందు కూర్చొని ప్రతిరోజు సంభాషించు. నేను సిద్ధంగా ఉన్నాను, నా జీవితాన్ని మార్చే మార్గాన్ని నీవే చూపించు అని భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో ఆ భగవంతుణ్ణి కోరుకో. నీకున్న అడ్డంకులు అన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతాయి.